მალე კონდოსტა იქნება უკვე, მალე იქნება తెలుసు ఈ మధ్యకాలంలో గాయి ఏర్పడడం గురించి మనకు తమ్మునూరు టౌన్లో కంప్లైంట్ చేయడం జరిగింది దాని మీద కేసు రిజ్ చేశారు దాంట్లో భాగంగా నిన్న రోజు మధ్యాహ్నం టూ థర్టీకి గంగూరం దగ్గర ఈ రాజేష్ అని ఎవరైతే ఉన్నారో మూడో ముద్దాయి సో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది దాని కన్ఫర్మ్ స్టేట్మెంట్ రాసి ఇవాళ అతన్ని ఫోటో పోటీ చేస్తున్నారు దీంట్లో పబ్లిక్ అతను చేసేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని ప్రచారం చేశాడు దీని గురించి యాప్ గురించి అట్ ది సేమ్ టైం చాలామందిని మోటివేట్ చేయగలిగాడు సో మోటివేట్ చే చేయడం వల్ల ఎంతోమంది అతని మీద నమ్మకంతో తర్వాత ఆయన ఎవరినైతే మోటివేట్ చేశాడో వాళ్ళ మీద నమ్మకంతో ఇలా ఒక చైన్ లాగా అందరూ పబ్లిక్ సుమారుగా మనకు ఆరు కోట్ల వరకు పలంనేరు ప్రాంతంలో ఒక పలమునేరు టౌనే కాదు పలంసేరు గంగవరం గంజానీ బ్రీకోట బెంగళూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇనీషియల్గా ఒక మూడు వందల రూపాయలు దాంట్లో ఎవరన్నా ఇన్వెస్ట్ చేస్తే మూడు వందల రూపాయలకి అదనంగా రోజుకి నలభై ఆరు రూపాయలు ఇస్తామని బస్ట్లో వాళ్ళు చెప్పడం జరిగింది సో అలాగే స్టార్ట్ చేసినటువంటి వ్యాపారం జనాలు చాలామంది గుడ్డిగా నమ్మడం నమ్మి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడము ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడము మూడు వందల నుంచి వెయ్యి వెయ్యి తర్వాత రెండు వేలు ఐదు వేలు పదివేలు అలా పెంచుకుంటూ పోవడం ఈ క్రమంలో తీసుకుంటే ఈ రాజేష్ అనే వ్యక్తి కూడా ఈ చైన్ కింద ఎంతమందిని చేర్పించడం దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు దాంట్లో జాయిన్ కావడం జరిగింది సో ఆ జాయిన్ అయిన క్రమంలో అతనికి ఎంత మటుకు బెనిఫిట్ వచ్చింది అనే ఇన్వెస్టిగేషన్లో మనము మొత్తం అన్ని క్యాల్కులేట్ చేస్తే ఈరోజు వరకు ఆయనకి దాదాపుగా ముప్పై ఒక్క లక్ష అతనికి డబ్బులు వచ్చినట్టుగా తెలుస్తుంది వాళ్ళ అకౌంట్స్ ప్రకారమే మరి ఆ ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి ముప్పై ఐదు లక్షలు వస్తే అతను ఏం చేశాడు మళ్ళీ రివర్స్ ముప్పై ఒక్క లక్ష మళ్ళీ అతను ఇన్వెస్ట్ చేశాడు అదే యాప్లో సో వచ్చిన డబ్బు కూడా అతను ఉంచుకోలేదు ఆ వచ్చిన డబ్బులు మళ్ళీ అతను కూడా ఆశపడి మళ్ళీ దాన్ని ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇదే క్రమంలో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు ఇలాగ ఈ యాప్ ద్వారా చాలామంది పబ్లిక్ దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనం బయటపడింది అనుకోవడం కాదు నాగాలాండ్లో కూడా దీని మీద కేసు పెట్టారు అక్కడ కూడా సేమ్ ముద్దాయి ఏ వన్ బాలసుబ్రమణ్యం ఏ టూ టీనా కంపెనీ వాళ్ళిద్దరూ వీళ్లకు ఇంట్రడ్యూస్ చేశారు ఈ యాప్ గురించి మన రాజేష్కి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం జానవరిలో ఇతన్ని వాళ్ళు నెట్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మాట్లాడి లో ఆయన ఏదో ఒక ఫార్మ్లో సీఈఓగా పనిచేస్తున్నానని బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం ఇతను రాజేష్ గుడ్డిగా అతన్ని నమ్మడం ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా కనీసం ఫిజికల్గా కూడా అతన్ని చూడకుండా జస్ట్ వాట్సాప్ ఆడియో కాల్స్ కొన్ని వాళ్ళు మాట్లాడడం వల్ల ఈయన నమ్మి ఈయన మోసపోవడమే కాకుండా జనాల్ని ఎంతోమందిని ఇతను మోటివేట్ చేసి తద్వారా చాలామందికి ఫైనాన్షియల్ లాస్ కలిగించాలి సో దాని గురించి నాగాలాండ్లో కూడా కేసు రిజిస్టర్ చేశారు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కేరళలో కూడా కేసులు రిజిస్టర్ అయినాయని మాకు తెలుస్తోంది సో ఇవన్నీ చూసిన తర్వాత దీంట్లో అందరి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంది ఆల్ ఓవర్ ఇండియా చాలా బ్యాంక్స్కు ఈ అమౌంట్స్ వెళ్ళాయి సో ఆ బ్యాంక్స్ నుంచి అన్ని స్టేట్మెంట్స్ రావాలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ చూసి ఏ వన్ ఏ టూ అందరినీ అప్పుడు కలెక్టివ్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ మొత్తం యాప్ మీద వాళ్ళే ఆర్గనైజ్ చేశారని తెలుస్తుంది కాబట్టి దీని మీద చాలా సీరియస్గా మా ఆఫీసర్లు అందరూ కూడా దీని మీద సమీక్ష నిర్వహించి ఏం చేయాలని తర్వాత దీని గురించి డిసైడ్ చేయడం జరుగుతుంది ఈ ప్రస్తుతానికి మనం చట్టప్రకారంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ త్రీ ముద్దాయం చేసి అతన్ని ఈరోజు డిమాండ్ పంపిస్తాం ప్రజలను ఒకటే కోరుకుంటున్నాము దయచేసి ఇప్పటికైనా కానీ రిలీజ్ అయ్యి ఇలాంటి యాప్స్ ద్వారా లేకపోతే వాట్సాప్లో వచ్చిన మెసేజ్ నమ్మి పొరపాటు కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దండి ఎన్నిసార్లు చెప్తున్నా పదే పదే కూడా ఇంకా మళ్ళీ చేస్తున్నారని తెలుస్తుంది దయచేసి ఎవరిని నమ్మొద్దు ఫైనాన్షియల్ ఫ్రాడ్లో మీరు అనవసరంగా బాధితులు అయిపోయి బాధపడుతుంది సార్ అమౌంట్ ఏమైనా రీఫండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది ఇప్పుడే మనం ఏం చెప్తాము అంత ఇన్వెస్టిగేషన్ అయితే వాళ్ళ అకౌంట్స్లో ఏమైనా అమౌంట్ ఉందా ఎవరిని ఏటు ఉన్నారు ఎవరైతే వీళ్ళని మోటివేట్ చేసి దీంట్లోకి గ్రూప్స్లో జాయిన్ చేయించారు కదా వాళ్ళ సుబ్రహ్మణ్యం అని టీనా అని సో వాళ్ళని మనం క్యాచ్ చేసిన రోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ఉందా వాళ్ళు ఎక్కడ అసలు ఇండియాలోనే ఉన్నారా అసలు ఆ పేరు కరెక్టేనా వాళ్ళు ఎవరు ఇలా చాలా ప్రశ్నలు వస్తాయి ఇన్వెస్టిగేషన్లో సో వాళ్ళు ఇండియాలో ఉంటే పర్వాలేదు ఇండియా కాకుండా ఎక్కడైనా అబ్రాడ్లో ఉన్నారు వాళ్ళు ఏ బ్యాంక్స్లో వాళ్ళు అకౌంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ ఇన్వెస్టిగేషన్లో అప్పుడు దాని గురించి మాట్లాడుకుంటాం ప్రస్తుతానికైతే మనం ఇతను అరెస్ట్ చేసి పడుతున్నాం సిబ్బంది కలెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా భాగంగా ఉండి ఇతనికి ఏమన్నా సహకరించారా లేకపోతే కేవలం ఇన్వెస్ట్ చేశారా లేకపోతే వాళ్ళు ఇంకా కొంతమంది చేర్పించి వాళ్ళ ద్వారా ఇంకా ఎవరైనా నష్టపోయారన్న అంశాన్ని మేము ఇన్వెస్టిగేషన్ అయితే తీసుకొని రావాల్సింది అవన్నీ పూర్తిగా విచారణ జరిపిన తర్వాత దాని మీద ఆల్రెడీ కమిటీ వేశారు కలెక్టర్ గారు సో కమిటీ యొక్క సిఫారసు మేరకు ఏం చేయాలనేసి మేము కూడా లీగల్ అడ్వైజర్ ద్వారా కూడా మాట్లాడి మా ఆఫీసర్లతో మాట్లాడిన తర్వాత నిర్ణయం కమర్ అనే అతను కూడా ఉన్నాడు ఏ ఫ్లోర్గా అతను కూడా ఉన్నాడు కూడా చూస్తున్నాం ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలిస్తున్నాం సార్ సార్ మీ ఇన్వెస్టిగేషన్లో ఇక్కడ పలంనాడులో రాజేష్ అనే అయితే ఒకనే ఉన్నాడా లేకపోతే ఇంకా ప్రస్తుతానికి ఆయన కూడా ఇక్కడ రాజేష్ అనే అతను మనకి పలమనేరులో ఉన్నాడు మిగతా వాళ్ళు ఇంకా కమర్ అనే అతను కూడా ఉన్నారో కానీ అక్కడ మొబైల్ ఫోన్స్ అని స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల అతను ఎక్కడ ఉన్నాడు ఏంటంటే ఇంకా తెలియట్లేదు ప్రేస్ చేస్తాం తొందరలో వాళ్ళందరికీ సార్ రాజేష్ వచ్చి యాప్ను ప్రమోట్ చేసేటప్పుడు అక్కడ డబ్బులు చేతి ఇచ్చినాడు సార్ అందరికీ దాన్ని ప్రమోట్ చేసినా ఆ డబ్బులు అతనిదే లేకపోతే కంపెనీదే సార్ అది ఒక్కొక్కసారి అంటే ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేసినప్పుడు ఇనీషియల్గా వాళ్ళు ఇచ్చిన లేకపోతే కంపెనీ ఎవరు చెప్పాను కదా అతనికి దాంట్లో వచ్చిన లాభం ముప్పై లక్షలు